మా కార్యకర్తలకి మాత్రం తన మీద ఒక రాయి పెడితే అవతల వాళ్ళ మీద ఒక బండ వేసే శక్తివంతులే మేము కూడా. మంచి చేతకాలం మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. మా మా కార్యకర్తల యొక్క హిస్టరీ కానీ లేదా మా యొక్క హిస్టరీ కానీ గతాన్ని చూసుకున్నట్టయితే ఒకవేళ మీకు తెలిస్తే వివరణ కొట్టు, తెలియకపోతే తెలుసుకోండి, అంతే తప్ప ఇక్కడ మిమ్మల్ని అనిచేస్తాం, మిమ్మల్ని తొక్కేస్తాం, లేకపోతే మీ మీద ప్రతీకారం తీసుకుంటాం, మీకు క్రమశిక్షణ నేర్పుతాం, ఇటువంటి డైలాగులు మాత్రం అవన్నీ చేతకాని వాళ్ళు చెప్పే డైలాగులు. కానీ ఆ డైలాగులు మాత్రం మేము జడిసిపోయే వాళ్ళు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లేరు. ముఖ్యంగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ప్రమాణ స్వీకారం చేయలేదని రేపు రేపు బహుశా పన్నెండవ తారీఖు అనుకుంటాను చెప్తున్నాను. జగన్మోహన్ ఒక అలవాటు చేశారు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో మేనిఫెస్టోని ఖచ్చితంగా అమలు చేయండి అని అమలు చేసి చెప్పి చేసామని చెప్పి మీరు కూడా చేయండి అని కోరుతూ ఉన్నాను. ఆవేళ జగన్మోహన్ రెడ్డి గారు చేసేటప్పటికి చాలామంది ఆశ్చర్యపోయారు, ఇవన్నీ చేయగలరా అని చేసి చూపించారు ఆయన. మీరు కూడా అలా చేసి ఆయనే కాదు మేము చేయగలం, మేము నిరూపించగలం అనేది మీరు పాలనలో చూపించినట్టయితే will be very happy. I'm very proud. చాలా సంతోషం వ్యక్తం చేస్తాను నేను అటువంటి నిర్ణయాలు మీరు తీసుకున్నట్టయితే. అంచేత మీకు ఉండవలసినటువంటి ప్రయారిటీస్ మీకు ఉంటాయి, నేను కాదని అంటలేదు. మీరు చెప్పిన మేనిఫెస్టో అది కూడా ప్రయారిటీ ఐటమే. ఎందుకంటే మీరు సుదీర్ఘమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వారు అనుభవం కలిగినటువంటి వారు అట్లాగే పద్నాలుగు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రి చేసిన వారు, అందుకంటే ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన వారు మీరు. అంచేత జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆర్థిక శాస్త్రం చదువుకోలేదండి. ఆర్థిక శాస్త్రం చదువుకోలేని వారే మేనిఫెస్టోని అమలు చేయగలిగారు. మరి మీరు ఆర్థిక శాస్త్రం చదువుకున్నవారు బహుశా నేను చేయగలను అనేది ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని బహుశా మీరు మాట్లాడుంటారని అనుకుంటున్నాను నేను. అంటే తప్పకుండా అమలు చేయండి. అమలు చేస్తే.